నమస్తే అండి, నా పేరు ఫణి. ప్రస్తుతం మనము కొండాయిగూడెం గ్రామము, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రైతు నగేష్ గారి మిరప తోటకైతే రావడం జరిగింది. రైతు నగేష్ గారు 8 ఎకరాల్లో మిరప సాగు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం 8 ఎకరాల్లో మిరప సాగు చేస్తున్నానని చెప్పి చెప్తున్నారు. సో మనము ఆయన మిరప తోట ఏ విధంగా ఉంది, దానికి ఆయన ఎటువంటి మందులు పిచికారీ చేస్తున్నారు అనేది ఆయన్నే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రస్తుతం అయితే మిరప తోటలో ఎక్కడా కూడా అండి నల్లి కానీ, పూతలో నల్ల తామర పురుగు కానీ, కాపు కూడా చూసుకోవచ్చు మీరు, చిక్కటి కాపండి, దగ్గర దగ్గర గనుపులతో దాదాపు 15 నుంచి 20 క్వింటాలు కాపడ్డది అని చెప్పి రైతు నగేష్ గారు చెప్తున్నారు. సో దీనికి ఈ విధంగా ఈ మిరప తోట రావడానికి ఏ మందు పిచికారీ చేశారని చెప్పి రైతు నగేష్ గారిని అడిగి మనం తెలుసుకుందాము. నమస్తే నగేష్ గారు.
నమస్తే అండి.
సో మీరు ఎన్ని ఎకరాల మిరప తోట సాగు చేస్తున్నారు?
8 ఎకరాలండి.
8 ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం అంటే ఈ సంవత్సరం అందరూ తగ్గించారు, మీరు 8 ఎకరాల్లో చేస్తున్నారు.
మేము ప్రతి సంవత్సరం 8 ఎకరాలు వేస్తూనే ఉన్నామండి.
ప్రతి సంవత్సరం 8 ఎకరాల్లో సాగు చేస్తారు. సో చూడొచ్చండి, ఇప్పుడు మీ తోటలో ఎటువంటి నల్లి కానీ, పూతలో నల్ల తామర పురుగు కానీ, ఎక్కడా కానీ పండాకు సమస్య కానీ, పూత రాలడం కానీ, కాపు కూడా చూసుకుంటే చిక్కటి కాపు పడ్డదండి. దీనికి మీరు ఏ విధమైన మందులు వాడారు?
నేను అంతకుముందండి చాలా మందులు వాడినా. వాన పడ్డ కాడ నుంచి అసలు తోట ఎదుగుదల కానీ పండాకులు కానీ బాగా వచ్చినాయి, విపరీతంగా ఎదుగుదల కూడా లేదు.
ఓకే.
ఎన్ని మందులు ఏం కొట్టినా కూడా అసలు ఏం పని చేయట్లేదు. మేము లాస్ట్ టైము ఒక మందు కొట్టినాం, మళ్ళీ అదే మందు తెచ్చి కొడదామని డిసైడ్ అయినాం.
ఏం మందు అది?
అదే ఇది త్రిబుల్ ఎస్ అండి, ఇది త్రిబుల్ ఎస్ అండి.
SSS company వచ్చేసి టిల్లేజ్ అండి.
టిల్లేజ్
చూడొచ్చండి, టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది SSS అండి.
ట్రిపుల్ ఎస్ అండి.
సో ఈ మందు కొట్టారా మీరు?
అవునండి.
ఓకే, ఏ విధంగా పనిచేసింది ఇది మీకు?
ఇది మంచి పై ముడత కింద ముడత మంచి ఇగురు కూడా బాగా వస్తుంది. పూతలో ఏ నల్లి ఉన్నా అసలు ఒక్క నల్లి కూడా లేదండి. అంతకుముందు ఈ పూతలో దగ్గర దగ్గర 15 నుంచి 20 నల్లులు ఉండేది. ఒక బ్లాక్ ట్రిప్స్ ఒక పూతలోనే.
బ్లాక్ ట్రిప్స్.
అదే ఈ కొట్టడం వల్ల ఒక్క పూత కూడా లేదండి ఇప్పుడు. దీంట్లో నల్ల తామర లేదు ఇప్పుడు.
ఒక్క పూతలో నల్ల తామర లేదు,
ట్రిప్స్ అనేది ఒక్కటి కూడా లేవు ఇప్పుడు.
ఓకే, ఇంకేం విధంగా పనిచేసింది?
కాపు సెట్ అవుతుందండి, మంచి కాపు, గుత్తులు
క్రాప్ కూడా సెట్ అయింది. ఇప్పుడు చూస్తే ఇప్పుడు మీ తోటలో ఎన్ని క్వింటాలు కాబడి ఉండొచ్చు?
15 నుంచి 20 క్వింటాలు అయిద్దండి ఇప్పుడు ప్రజెంట్.
15 నుంచి 20 క్వింటాలు కాబడి ఉండొచ్చు. ఈ తోట ఎన్ని రోజుల తోట నగేష్ గారు?
ఇది 120 డేస్ 4 మంత్స్ దగ్గర దగ్గర
120 రోజుల తోట. 15 నుంచి 20 క్వింటాల కాపు కూడా సెట్ చేసింది ఈ మందే.
సెట్ చేసినాం ఈ మందే.
ఓకే, సో ఇది మీరు ఎక్కడ తెచ్చుకున్నారు?
అంత ఖమ్మం రైతు మిత్ర అండి, కాలువ ఒడ్డు
కాలువొడ్లో ఖమ్మం రైతు మిత్ర.
సుధాకర్ అనే సార్ ఉంటారు దాంట్లో, ఆయనతో మేము తెలిసి తెప్పించుకున్నాం, అక్కడే వాడతామండి.
ఓకే, ప్రతి సంవత్సరం అక్కడే వాడతారా మీరు?
అండి కొట్టేసినాం అండి, వాడాం 2 టైమ్స్ వాడినాం పోయిన సంవత్సరం కూడా
ఓకే, ఇప్పటికి 2 సార్లు కొట్టేశారు. పోయిన సంవత్సరం కూడా వాడారు ఇది. పోయిన సంవత్సరం 2 సార్లు వాడారు, ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పటికే 2 సార్లు వాడారు.
వాడాం.
సో మీకు ఎక్కడా కూడా పూతలో నల్లి అనేది లేదు.
నల్లి లేదు, మంచి తోట అనేది గుబురుగా వస్తుందండి మంచిగా,
ఓకే.
ఎలాంటి ఈ లేకుండా సెట్ చేయొచ్చండి. దేనికైనా పనిచేస్తుందండి, పురుగు కానీ ముడత కానీ ఇగు మన పూతలో అది ట్రిప్స్ కానీ ఎలాంటి ఏమున్నా కూడా పండు అసలు ఒక్కటి కూడా లేవండి.
త్రిప్స్ కానీ ఎర్రనల్లి పోయిందండి మీకు? పండాకు కానీ బూసు తెగులు కొమ్మకులుడు కూడా బాగా వచ్చింది.
అలాంటి ఏం బూజు తెగులు కూడా వచ్చినాయి కానీ అలాంటి ఏం లేదండి. ఈ మందు కొట్టడం వల్ల
ఇది కొడితే మీకు బూసు తెగులు కొమ్మకులుడు కూడా కంట్రోల్ అయిందా?
కంట్రోల్ అయింది.
ఓకే. సో మీకు ఒకటే మందు SSS పురుగు పనిచేసింది, 2 ముడతలు అంటే కింది ముడత పై ముడత, నల్లికి పూతలో నల్లికి.
త్రిబుల్ ఎస్ పై ముడత అవునండి. పూతలో నల్లి ఒక్కటి కూడా లేదండి.
ఇప్పుడు పూతలో నల్లి అయితే ఎక్కడా కూడా లేదు. మీరు ఎక్కడ చూసుకున్నా పూత బాగా కనిపిస్తుంది.
బాగా వస్తుంది, పూత కూడా బాగా వస్తుందండి.
మరి పూత రాలడం అట్లాంటి సమస్య?
అలాంటి అంతకుముందు ఉండేది కానీ ఈ మందు వాడడం వల్ల లేదు, పూత
ఓకే. పూత రాలడం అనేది కూడా కంప్లీట్గా ఆగిపోయి మనకు 15 నుంచి 20 క్వింటాల్ ఇప్పటి వరకు సెట్ అయింది క్రాపు.
ఆగిపోయింది. 20 క్వింటాలు దిగుబడి వస్తుంది, సెట్ అయింది.
ఓకే. అయితే మీరు మొదటి దఫాగా స్టార్టింగ్లో ఒకసారి వాడారు, తర్వాత మళ్ళీ ఒకసారి వాడారు, 2 సార్లు వాడారు ఇప్పటికి.
వాడాం మళ్ళీ. అవును,
సో ఇప్పుడు మొత్తానికి 8 ఎకరాలకు వాడారా మీరు?
8 ఎకరాలకు వాడినామండి.
8 ఎకరాలు. పోయిన సంవత్సరము 8 ఎకరాలకి 2 సార్లు కొట్టారు. ఈ సంవత్సరం అదే 8 ఎకరాలకి మళ్ళీ 2 సార్లు కొట్టారు.
మళ్ళీ కొట్టినామండి 2 సార్లు.
సో మీకు ఎక్కడా కూడా పూతల నల్లి, ఎర్ర నల్లి ఎక్కడా లేదు, మంచి చిక్కటి కాపు వచ్చింది.
అలాంటి చిక్కటి కాపు వచ్చింది, గుత్తులు గుత్తులు వచ్చిందండి.
ఇది ఇప్పుడు ఈ గత సంవత్సరం కూడా 2 సార్లు వాడా అని చెప్తున్నారు కదా, మీకు దిగుబడి ఏ విధంగా వచ్చింది?
వాడాము సార్.
అంటే ఇప్పుడు గత సంవత్సరం కూడా దిగుబడి లేదు, రేట్లు కూడా లేవు, చాలా మంది రైతులు నష్టపోయారు.
పోయింది సార్.
సో మీరు 2 సంవత్సరాలు పోయిన సంవత్సరం వాడారు, మళ్ళీ ఈ సంవత్సరం కూడా 2 సార్లు ఇప్పటికే వాడారు.
పోయిన సంవత్సరం దీనికి మేము పోయిన సంవత్సరం రేట్ లేకున్నా మేము 2 టైమ్స్ వాడి 2 సార్లు వాడినాం కాబట్టి లాస్ట్ పోయిన సంవత్సరం ఒక ఎకరానికి వచ్చేసి 30 క్వింటాలు వచ్చిందండి.
30 క్వింటాల దిగుబడి వచ్చింది మీకు.
30 క్వింటాలు దిగుబడి వచ్చింది.
ఓకే.
అది కూడా ఈ మందు వాడడం వల్ల, ఈ మందు వాడడం వల్ల SSS అనే మందు వాడడం వల్ల ఒక ఎకరానికి 30 క్వింటాల దిగుబడి వచ్చింది.
ఓకే.
ఈ మందు వాడడం వల్ల ఎలాంటి అసలు దాన్ని బట్టి పోయిన సంవత్సరం వాడినాం కాబట్టి మళ్ళీ ఈ సంవత్సరం మేము వాడాలనే కాన్ఫిడెంట్, అదే దిగుబడి రావాలనే కాన్ఫిడెంట్తో మళ్ళీ ఈ మందు తీసుకొచ్చినాం.
అదే దిగుబడి రావాలి అని. అంటే 30 క్వింటాలు దిగుబడి వచ్చిందంటే మీకు బయటపడ్డారు మీరు, నష్టం అయితే రాలే మీకు.
నష్టం అనేది ఏం లేదండి, నష్టం అనేది లేదు మాకు.
రేటు తక్కువ ఉన్నా కానీ ఈ మందు బయటపడేసింది మిమ్మల్ని.
అవును,
సో అదండి, గత సంవత్సరం నేను 2 సార్లు వాడుకొని ఈ 30 క్వింటాలు దిగుబడి తీసుకున్నా, అదే ధైర్యంతో మళ్ళీ ఈ సంవత్సరం కూడా మీరు 8 ఎకరాలు తోటేశారు.
తీసుకో తోట వేసినాం. అవును
సో నేను అదే ధైర్యంతో నేను మళ్ళీ ఈ సంవత్సరం 8 ఎకరాలు తోట వేసుకున్నా. నాకు ఈ సంవత్సరం కూడా ఇప్పటికే 2 సార్లు వాడా కాబట్టి 15 నుంచి 20 క్వింటాలు దిగుబడి నాకు క్రాప్ సెట్ అయింది. ఈ సంవత్సరం కూడా 30కి తక్కువ రాదని అనుకుంటున్నా అని చెప్పి రైతు నగేష్ గారు చెప్తున్నారు. తప్పకుండా నగేష్ గారు, మీరు 100% మీకు ఈ 30 క్వింటాలు దిగుబడి అయితే ఈ సంవత్సరం కూడా ఎక్కడికి పోదు. ఎందుకంటే ఇప్పటికే మీరు 2 సార్లు వాడారు, మళ్ళీ ఇంకోసారి కూడా వాడాలనుకుంటున్నారు.
అవునవును, వాడాలి.
సో సెకండ్ స్టెప్ క్రాప్ కూడా మీకు దీంతో సెట్ అవుతుంది.
దీంతో సెట్ అవుతుంది.
అదే. సో ఇప్పటికే మీరు 15 నుంచి 20 క్వింటాలు దిగుబడి మీకు సెట్ అయింది కాబట్టి తప్పకుండా రావాలనే మేము కోరుకుంటున్నామండి. యాక్చువల్గా అయితే మేము రెగ్యులర్గా అన్ని తోటలు అన్ని ఊర్లలో తిరుగుతూ ఉంటామండి. ఇట్లా ఉన్నట్టు ఎక్కడా తోట లేదు. ఇంత కమ్ముకొని పోయి అసలు 15 నుంచి 20 క్వింటాలు కాబడ్డ తోటలు చాలా అరుదు ఈ సంవత్సరం.
సో ఈ మీరు కొట్టిన తర్వాత మిమ్మల్ని అడిగి చుట్టుపక్కల తోటలో అడిగి కొట్టారా? తీసుకొచ్చి కొట్టారా?
కొట్టారండి. కొట్టారండి.
ఓకే. ఇది ఎంత కొన్నారండి మీరు?
1250కి అండి.
1250కా?
1250.
1250 రూపాయలు. ఇందులో ఏమేమి ఉంటాయి ఒకసారి చూపించండి.
రెండు మందులు ఒక పొడి ఉంటుందండి,
రెండు బాటిల్స్ ఒక పొడి.
ఒక ప్యాకెట్ పొడి.
ఎట్లా కలుపుకున్నారు ఇది?
సపరేట్ సపరేట్ అండి.
ఈ రెండు ఒక దాంట్లో కలిపారా? పొడి ఒకటి విడిగా కలుపుకున్నారు.
వేడి కలుపుకున్నాం, మూడు కలిపి కొట్టినాం.
మూడు కలిపి కొట్టేశారు. ఎంత?
50.
1250 రూపాయలండి. 1250 రూపాయల్లో మనకి పురుగు పనిచేస్తుంది. ఏమేమి పనిచేసింది మళ్ళీ ఒకసారి చెప్పండి.
పురుగు కింద ముడత పై ముడత, పూతలో trips, Black trips, ఏ ట్రిప్స్ ఉన్నా కూడా అసలు లేదండి, మొత్తం క్లియర్ చేస్తుంది.
Black thrips. ఓకే. నల్లి కూడా
కొమ్మ కుళ్ళుడు అలాంటివి ఏమున్నా, బూసి తెగులు ఏమున్నా, పండాకులు ఉన్నా, అలాంటివి ఏమున్నా కూడా మొత్తం ఇది చేసి తోటకు నీట్గా తీసుకొచ్చిందండి.
తోట మొత్తానికి సెట్ చేసింది.
కాపు కూడా సెట్ అయింది,
దీనివల్ల కాపు కూడా సెట్ అయింది.
గుత్తులు గుత్తులుగా వచ్చిందండి
చూసుకోవచ్చండి, గుత్తులు గుత్తులు కాపండి. అసలు మీరు చిక్కటి కాపు దగ్గర దగ్గర కనుపులతో పడ్డది.
కాయలు.
15 నుంచి 20 కంటాల కాపు పడ్డదని చెప్పి నాగేష్ గారు చెప్తున్నారు. కేవలం 1250 రూపాయలే.
అవును, 1200
అంటే ఇప్పుడు మీరు 1250 రూపాయల్లో మీకు తెగుళ్ళకి పనిచేసింది, నల్లికి పనిచేసింది, పురుగుకి కూడా పనిచేసింది.
నల్లి
మామూలుగా మీరు వీటన్నిటికీ కొట్టాలంటే మీకు ఎంత ఖర్చు అవుద్ది నగేష్ గారు?
అంటే ఇప్పుడు మామూలుగా బయట కొట్టాలంటే ఒక ఎకరానికి వచ్చేసి 2000 నుంచి 2500 దాకా అవుతుందండి.
2 నుంచి 2,500 రూపాయలు ఖర్చు అవుద్ది.
అవును,
మీకు ఇక్కడ ఏమైంది? ఖర్చు తగ్గింది,
ఖర్చు తగ్గింది, రిజల్ట్ కూడా బాగుంది, తోట బాగుంది,
రిజల్ట్ కూడా బాగా వచ్చింది. నువ్వు ఒకటే మందు 1250 రూపాయలు మనకి తెగుళ్ళకి పనిచేస్తుంది, అన్నిటికీ పనిచేస్తుంది.
అన్నిటికీ పనిచేస్తుంది. అవును,
ఇదే మీరు కొనుక్కోవాలి అనుకుంటే బయట మనకి 2,500 రూపాయలు మినిమం ఖర్చు అవుతుంది ఎకరానికి.
ఖర్చు అవుతుంది. ఓకే,
సో ఇది ప్రతి ఒక్క రైతు వాడుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి మీ మాటల్లో.
ఈ మందు వాడుకోవచ్చండి, ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు. వేరే వేరే మందుల కంటే ఈ మందు తీసుకొచ్చి వాడితే మన తోటకు కూడా మనకు ఎంత కాయ కావాలన్నా వన్ టైం కాదు, 2 టైమ్స్ 3 టైమ్స్ అయినా కొట్టుకోవచ్చండి ఈ మందు.
ఈ మందు. ఓకే. మీరు ఫస్ట్ కొట్టారు, ఫస్ట్ కొట్టి మళ్ళీ రెండోసారి ఎందుకు కొట్టారు?
రిజల్ట్ ఉంది కాబట్టి కొట్టినామండి.
ఓకే.
దీనికి తోట బాగా వస్తుంది, పూత కూడా వస్తుంది, కొట్టినమ్మటి నుంచి కాపు సెట్ చేస్తుంది. అందుకోసం మళ్ళీ కొడదామని తీసుకొచ్చినాం. కొట్టి తక్కువ ఖర్చు కూడా తక్కువ వస్తుంది, దిగుబడి కూడా కొంచెం కాయలు కూడా చెట్టు నిండా వస్తుందండి, గుత్తులు గుత్తులుగా వస్తుంది కాపు సెట్ అవ్వడానికి.
ఖర్చు కూడా తక్కువ కదా. ఓకే, అందు గురించి మీరు మళ్ళీ కూడా, సో ఇప్పుడు ఇప్పటికే 2 సార్లు వాడారు, మళ్ళీ వాడదాం అనుకుంటున్నారా?
మళ్ళీ కొట్టి తెచ్చి వాడదాం అనుకున్నాను, కొట్టాలను
మళ్ళీ కూడా కొట్టాలనుకుంటున్నారు. సో అదండి టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది ట్రిపుల్ ఎస్ అనే మందు కేవలం 1250 రూపాయల్లోనే నాకు ఒక 15 నుంచి 20 క్వింటాల కాపు అనేది సెట్ చేసింది. ఎక్కడా కూడా పూతలో నల్లి కానీ, ఎర్ర నల్లి కానీ, పురుగు కానీ దోమ కానీ, 2 ముడతలు.
లేదు.
సో కంప్లీట్గా ఇంకొకటండి, ప్రత్యేకంగా నగేష్ గారు చెప్పేది ఏంటంటే నాకు పండాకు, కొమ్మకులుడు, బూస్తెగులు ఇవనేది మీ దరికి రాలే మీ తోటకి ఇది కొట్టిన దగ్గర నుంచి.
కొమ్మ బూజు తెగులు లేదు. ఇది కొట్టిన కాడ నుంచి.
సో అదండి, మీకు ఒకటే మందు ఇన్ని రకాలుగా పనిచేస్తుంది, కేవలం 1250 రూపాయలే అని చెప్పి రైతు నగేష్ గారు చెప్తున్నారు. సో ప్రతి ఒక్క రైతు కూడా మీరు 1250 రూపాయల్లో ఇన్ని రకాలుగా పనిచేసే మందులు చాలా తక్కువ అండి. టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళు మీకు తక్కువ ధరలో అందిస్తున్నారు. ఇది మీరు ప్రతి ఒక్కరు కూడా వాడుకుంటే 15 క్వింటాల నుంచి 20 క్వింటాలు అయితే ఎక్కడికి పోదండి పక్కా. ఇది మనకి సాక్ష్యం. మన ఎదురంగా రైతు నగేష్ గారు ఉన్నారు. గత సంవత్సరం వాడారు 2 సార్లు, మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇప్పటికే 2 సార్లు వాడాను, మళ్ళీ ఇంకోసారి కూడా కొట్టాలి అని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి రైతు చెప్తున్నారు. ధన్యవాదాలు నగేష్ గారు, చాలా మంచి మందు గురించి ఇలా తోటి రైతులకి మీరు చెప్పారు. సో ధన్యవాదాలండి, ధన్యవాదాలు.
అవునండి.